బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ఈరోజు నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో జరిగినటువంటి వాసంతి అనే అమ్మాయికి అదే గ్రామానికి చెందినటువంటి ముగ్గురు పిల్లలు అత్యాచారం చేసి బావిలో వేసిన సంఘటన గత పది రోజుల నుంచి చక్కర కొడతా ఉంది. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ఆ పాప శవాన్ని, ఆ పాప మృతదేహాన్ని ఎందుకు ఇంకా తల్లిదండ్రులకు అప్పగించడం లేదని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు విద్యార్థి ప్రజా సంఘాల, కుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు భారీగా మేము వాసంతి కోసం న్యాయం చేయడానికి ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈరోజు ఇద్దరు మంత్రులు, ఒక ఎంపీ, కలెక్టర్ అందరూ వెళ్ళి పది లక్షల రూపాయల చెక్ ఇచ్చి ఈ చెక్కుతో సరిపెడతాము, ఏదో కేసు తప్పుదా పట్టిస్తామనే ఉద్దేశం మాత్రం మంచిది కాదని ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. యాభై లక్షల వరకు ఎక్స్గ్రేషియా వాళ్ళకి ప్రకటించి వారి వారి కుటుంబానికి ఒక ఉద్యోగాన్ని, గవర్నమెంట్ ఉద్యోగాన్ని కల్పించి, అదేవిధంగా మృతదేహాన్ని వాళ్ళకి వెలికి తీసి కఠినమైన శిక్షలు విధించి వా మృతదేహాన్ని తల్లిదండ్రులకు అప్పగించాలని ఈరోజు విద్యార్థి ప్రజా సంఘాల, కుల సంఘాల ఆధ్వర్యంలో, సిపిఐ, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము ప్రజాధర్నా చేయడం అనేది జరిగింది.
నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నంద్యాల పట్టణంలోని పద్మావతి సర్కిల్ నందు గత పన్నెండు రోజుల క్రితం ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి ముగ్గురు యువకులు అత్యాచారం చేసి హత్య చేసినటువంటి వాసంతి హత్య చేసినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని గత పన్నెండు రోజులుగా ఈరోజు ప్రజా సంఘాలుగా ఆందోళన చేస్తున్నప్పటికీ ఈ కేసు విషయాన్ని పోలీస్ యంత్రాంగం పూర్తిగా తప్పుదోవ పట్టేటువంటి పద్ధతిలో చేస్తా ఉందని చెప్పి కేవలం పది లక్షలు ఇచ్చి చేతులు దులుపుకోవడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈరోజు వాల్మీకి సంఘాలు, వామపక్ష విద్యార్థి యువజన ప్రజా సంఘాలు, ఇతర సంఘాల ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం.
రేపు చేసినా కూడా ఈ పొద్దున సంధించడం సంధించడంలో ఆమె ఏదన్నా లోటుపాటులు ఉంటే గాన లేని ఎడల పక్షాన ఆమె సంధించకపోతే కలెక్టర్ ఎదురుగా మేము మహిళా సమైక్య ఎదురుగా ధర్నా చేయడం జరుగుతుందని చెప్తున్నాం.